Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను గుత్తి వంకాయతో వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇవైతే గార్డెన్లో కాసిన వంకాయలు, ఇవైతే థర్డ్ హార్వెస్ట్. సో ఈ గుత్తి వంకాయలతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో డ్రై చిల్లీ అంటే ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫిఫ్టీన్ ఎండుమిర్చి తీసుకున్నాను, ఇది మీ స్పైస్ లెవెల్ బట్టి. ఇవి టోటల్ వన్ కేజీ వంకాయల ఫ్రైకి ఇన్ని ఎండుమిర్చిలు తీసుకున్నాను. మీడియం హీట్లో ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులో ఒక వన్ పెద్ద స్పూన్ జీరా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేయండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకండి, మీడియం హీట్లోనే రోస్ట్ చేసుకోండి. ఎండుమిర్చి మాడిపోతే మళ్ళీ చేదు ఫ్లేవర్ వస్తుంది, సో చూసుకొని రోస్ట్ చేసుకోండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. ఈ వంకాయ వేపుల్లోకి మెయిన్ ఫ్లేవర్ ఇచ్చేదే ఈ పౌడర్. సో చాలా బాగుంటుంది. ఇది ప్లెయిన్గా తిన్నా కూడా వేడి వేడి అన్నంలో యాడ్ చేసుకొని ఇందులోనే గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకొని కరివేపాకు కొంచెం క్రిస్పీ అయ్యే వరకు రోస్ట్ చేసుకోండి, పచ్చివాసన వెళ్ళే వరకు. అండ్ కరివేపాకు యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. మీడియం హీట్లో ఇవన్నీ రోస్ట్ చేసుకున్నాక ఇవి స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి యాడ్ చేసుకోండి. అండ్ వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. మీతో ధనియాలు ఉంటే ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకోండి, నాతో లేవు కాబట్టి నేను ఒక వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తామనే ముందు యాడ్ చేసి కొంచెం అరోమా రిలీజ్ అయ్యే వరకు రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. సో అవన్నీ చల్లగా అయిపోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే వంకాయలు అనేది బాగా మగ్గాలి కాబట్టి. అండ్ హార్వెస్ట్ చేసుకున్న వంకాయలన్నీ వాష్ చేసేసుకొని ఇలా పసుపు ఉప్పు వాటర్లో ఇలా నాలుగు ఘాట్లు పెట్టుకొని వీడియోలో చూపించినట్టు ఘాట్లు పెట్టుకొని ఈ పసుపు ఉప్పు ఉన్న వాటర్లోకి యాడ్ చేస్తే ఈ వంకాయలు అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. సో ఇదైతే మంచిగా వస్తున్నాయి వంకాయలు. ఈ వెరైటీ వంకాయల్ని గ్రో చేసుకోండి, చాలా మంచి హార్వెస్ట్ వస్తుంది. సో వీక్కి వన్ హార్వెస్ట్ వస్తుంది. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయలన్నీ ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి వన్ బై వన్ యాడ్ చేసేసుకోండి. ఘాట్లు పెట్టుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లో యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేయండి. ఒకసారి మంచిగా ఆయిల్లో అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేయండి.
బాగా మిక్స్ చేశాక ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో లిడ్ పెట్టేసుకొని మీడియం హీట్లో అట్లీస్ట్ ఒక two to three minutes cook చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి. ఇక్కడైతే రెండు ఎంటైర్ వెల్లుల్లిలు యాడ్ చేశాను. అండ్ ఆల్సో మనం రోస్ట్ చేసుకొని చల్లగైనది యాడ్ చేసేసుకోండి. అన్నీ యాడ్ చేసేసుకొని బాగా ఫైన్ పౌడర్ రావాలి. ఇదంతా గ్రైండ్ చేస్తే ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఫైన్ పౌడర్ అవ్వాలి. అండ్ ఇలా రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇందులో గీ యాడ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. త్రీ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి, ఇవి కొంచెం సాఫ్ట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అండ్ ఆల్సో ఎక్కువ మిక్స్ చేయకండి, ఇలా మిక్స్ చేయడం వల్ల అవి బ్రేక్ అయిపోతాయి. ఇలా చెక్క గరిట ఉంటే దాంతో మిక్స్ చేయండి, ఇవనేది అంత ఈజీగా బ్రేక్ అవ్వవు. ఇవి రోస్ట్ అవుతుండగా ఇందులో హాఫ్ స్పూన్ పసుపు అండ్ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోండి. పసుపు ఉప్పు యాడ్ చేసుకున్నాక స్లోగా మిక్స్ చేయండి. ఈ పసుపు ఉప్పు ఈ వంకాయలకి అంతా పట్టేటట్టు. పసుపు ఉప్పు యాడ్ చేశాక టూ మినిట్స్ మంచిగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో ఆ పౌడర్ యాడ్ చేసేసుకోండి అంతా.
ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ అంతా వంకాయల్లోకి యాడ్ చేసుకున్నాక నిదానంగా మిక్స్ చేయండి, చాలా స్లోగా, లేదంటే వంకాయలు అనేది బ్రేక్ అయిపోతాయి. వంకాయలకి బాగా పట్టేటట్టు ఆ పౌడర్ స్లోగా మిక్స్ చేయండి. వంకాయల్లో ఈ పొడి ఎప్పుడు యాడ్ చేయాలంటే ఎయిటీ పర్సెంట్ వంకాయలు కుక్ అయిపోయినాకనే యాడ్ చేసుకోండి. ముందే యాడ్ చేసామంటే ఇదంతా పెనంకి స్టిక్ అయిపోతుంది. వంకాయల్లో పొడి యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మిక్స్ చేయకుండా అలానే లిడ్ పెట్టేసుకొని ఒక వన్ మినిట్ మీడియం హీట్లో కుక్ చేసుకుంటే వంకాయ వేపుడు అనేది రెడీ అయిపోతుంది. మనకి ఎలా తెలిసిపోతుందంటే మనం ఏదైతే కరివేపాకు యాడ్ చేసామో అదంతా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సో అంతవరకు మనం కుక్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే ఈ ఫ్రై అనేది. వంకాయలు కుక్ అయిపోయినాయా లేదా ఎలా తెలుస్తుంది అంటే ఇలా కత్తి తీసుకొని చెక్ చేసుకోండి. ఇవి ఇంకా కొంచెం కుక్ అవ్వాలి కాబట్టి ఇంకో వన్ మినిట్ లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకున్నాను. ఇలా పూర్తిగా కరివేపాకు కూడా కలర్ చేంజ్ అవుతుంది. సో ఇవి రెడీ అయిపోయినట్టే. వంకాయలు కూడా మంచిగా కుక్ అయిపోయినాయి. సో అంతే గాయస్, ఇంట్లో హార్వెస్ట్ చేసుకున్న గుత్తి వంకాయలతో గుత్తి వంకాయ వేపుడు అనేది రెడీ. ఇది చాలా బాగుంటుంది, రోటీస్ లేక్ బాగుంటుంది, పప్పు కాంబినేషన్ లేక్ బాగుంటుంది, రసం లేక్ బాగుంటుంది, అంటే ప్లెయిన్ రైస్ లేక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనం ఇలా ప్లెయిన్గా కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది vankayafry. So మీరు కానీ ట్రై చేయకుంటే చేయండి. అండ్ ఇక్కడ చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయిందో, చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది వంకాయ. అండ్ పూర్తిగా మెత్తగా అయిపోకోకుండా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో కుక్ అయిపోయింది. సో మీరు కూడా ఇలా ట్రై చేయకుంటే చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు గుత్తి వంకాయ ఫ్రై ఇలా కాకుండా ఇలా పౌడర్ ప్రిపేర్ చేసుకొని వంకాయ ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా అన్నం రసం ఇలా చేసుకున్నప్పుడు ఇలా vankayafry చేసుకొని ఆ కాంబినేషన్లో తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కానీ రెసిపీ ట్రై చేయకుంటే చేయండి. ఇన్ కేస్ ట్రై చేస్తే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో gardening related and cooking related videos ఉంటాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ చూడండి, నచ్చితే సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.